హలో అండి, కేవలం రెండే రెండు కొలతలు తెలిస్తే మనం ఎక్కువ కష్టపడకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది అని నేను ఇక్కడ చెప్తున్నాను. సో ఆ రెండు టిప్స్ ఏంటి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. సో దానికోసం అయితే ఫస్ట్ మనం బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేయాలి కదా. ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్. దీనికోసం ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ అయితే ఐరన్ చేసి పెట్టేసినాను. ఇక్కడ చూడండి, ఇది బొద్దు పాట అంటాం. ఇది చూడండి, ఇది మనకి ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండే విధంగా ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, కింద క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇంకొక లైన్ కూడా మార్కింగ్ చేసినాం. ఎందుకోసము అని అంటే ఇది కింద మనకి పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు యూజ్ అవుతుంది, అందుకోసం. ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్ అన్నాను కదా. కొలత బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు ఎంత ఉన్నది అనేది కరెక్ట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పద్నాలుగున్నర ఇంచులు అయితే ఉంది. ఓకే, ఈ కింద కనబడేది అయితే లైనింగ్ కింద ఊడిపోయింది. ఇది వచ్చేసి మనకి పద్నాలుగున్నర ఇంచులు. ఈ బ్లౌజ్ యొక్క పొడుగు పద్నాలుగున్నర ఇంచులు ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, పదిహేను ఇంచులకి ఇంకొక మార్కింగ్ పెట్టేసుకుందాం. ఎందుకోసం అంటే పైన ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా చెక్ చేసుకుందాం. ఎందుకోసం అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా ఉండాలి, కొంచెం క్రాస్ వచ్చింది అనుకోండి అట్లా కూడా మనకి భుజాలు అనేవి జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మనం తీసుకున్న బ్లౌజ్ యొక్క పొడుగు. ఓకే, నెక్స్ట్ గల్ల పొడుగు తెలవాలి కదా. సో ఈ గల్ల పొడుగు మనం పైనుండి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి గల్ల యొక్క కింద ఇది ఎంత ఉందో తెలుసుకుంటే సరిపోతుంది. అది ఏ విధంగా అంటే ఈ బ్లౌజ్ వెనకాల భాగంకి సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ పట్టుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఈ పార్ట్ అనేది ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. ఈ పై లైన్ దగ్గర పెట్టేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, అవునా? ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి కరెక్ట్గా. మళ్ళీ ఏం చేయాలి, దీనికంటే పావించు పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ చూడండి హెమ్మింగ్ చేస్తాం కదా, అందుకోసం. అదేవిధంగా సేమ్ ఇట్లనే పెట్టేసి నడుము కొలత కూడా చెక్ చేసుకుందాం. ఇక్కడ వరకు నడుము ఉంది, అవునా? దీనికంటే ఒక హాఫ్ వన్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు వన్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది కాబట్టి మనం ఇక్కడ వన్ ఇంచ్ అనేది మనం ఎక్కువ తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏమేమి తీసుకున్నాం, బ్లౌజ్ ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, పొడుగు, నడుము కొలత, ఈ కింది కొలత. నెక్స్ట్ ఏం కొలత తీసుకోవాలి అంటే ఈ చెస్ట్ కొలత తీసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. రెండు రకాలుగా తీసుకోవచ్చు, ముందు తీసుకోవచ్చు, వెనకాల సైడ్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఈ చేతి యొక్క కింద భాగంలో చంక కుట్టుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, పదహారు ఇంచులు ఉంది, అవునా? ఇది కేవలం ఒక సైడు, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు చంక కొలత ఎంత ఉంది, చెస్ట్ కొలత ఎంత ఉంది, పదహారు. అదేవిధంగా ముందు కూడా ఎంత ఉంటుంది, పదహారు. ముందు పదహారు, వెనకాల పదహారు, పదహారు పదహారు కలిపితే ఎంత వస్తుంది, ముప్పై రెండు ఇంచులు వస్తుంది, అవునా? పదహారు పదహారు కలిపితే ముప్పై రెండు ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ నేను ఇప్పుడు మొత్తం కలిపితే పదహారు ఇంచులు, ఇక్కడ నుండి ఇక్కడికి పదహారు ఇంచులు. ఇప్పుడు మనం కట్ చేసేది ఏంటిది, కేవలం ఇట్లా ఒక సైడే కదా, అంటే పదహారుల సగం ఎంత, ఎనిమిది ఇంచులు. ఇక్కడ ఎనిమిది ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఎనిమిది ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసుకుందాం. నెక్స్ట్ సైడ్కి one and half inch extra తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎంత వచ్చింది మనకి, ఇక్కడ తీసుకున్న కొలత ఒక సైడ్ పదహారు పదహారు కలిపితే ముప్పై రెండు వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ భుజం ఎంత తీసుకోవాలి, గల్లా ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా కొలత బ్లౌజ్తో తీసుకోవచ్చు. కానీ మనం ఎప్పుడైతే ప్రొఫెషనల్ టైలర్గా ఎదగాలి అని అనుకున్నామో అప్పుడు ఈ విధంగా తీసుకోండి. ముప్పై ఒకటి నుండి నలభై మధ్యలో ఉన్న ఎవరికైనా ఐదున్నర తీసేసుకోండి. ఓకే, ఎంత తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఐదున్నర. నెక్ ఎంత తీసుకోవాలి, రెండు పాయింట్ రెండు ఇంచులు. ఇది ఎవరికి కుదురుతుంది అంటే ఎవరికైనా నార్మల్ బ్లౌజెస్ వేసుకునే ఎవరికైనా కుదురుతుంది. కానీ కొందరు ఏమంటారు అంటే నాకు డీప్ ఉండాలి, భుజం అనేది తక్కువ ఉండాలి అంటారు చూడండి, వాళ్ళకి మాత్రం కొంచెం సెట్ కాదు అంతే. ఓకే, ఇప్పుడు సెట్ కాకపోడు కాదు, సెట్ అవుతుంది, కానీ అప్పుడు కొలతలు అనేవి చేంజ్ అవుతాయి. ఎవరికి డీప్ ఎక్కువ ఉండాలి, అదేవిధంగా భుజం అనేది తక్కువ ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ సైజులో ఉన్నా కూడా కొలతలు అనేవి చేంజ్ అవుతాయి. నార్మల్గా ఎవరికైనా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకొని మూల దగ్గర నుండి పావుదొక రెండించులకి మార్కింగ్ తీసేసుకొని ఇటు సైడ్కి హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎవరికి తీసుకోవాలి, పావు ఇంచ్ ఎవరికి తీసుకోవాలి అంటే బ్లౌజ్ ఒకసారి ఇట్లా పెట్టి చూడండి. ఇట్లా పెట్టి చూస్తే మనకి డీప్ అనేది ఎక్కువ కనబడుతుంది చూడండి ఇట్లా. సో ఇది ఎంత ఉంది, ఆరున్నర ఉంది కదా, మరి మూడు కడిగేస్తా అంటే అట్లా కుదరదు. ఇక్కడ నార్మల్గా ఇట్లా తీసేసుకొని సైడ్కి హాఫ్ ఇంచు తీసుకోండి. తీసేసుకొని ఈ భుజం దగ్గర ఏం చేంజెస్ చేయకండి, కేవలం ఇలా క్రాస్గా లైన్ గీసేసుకోండి. ఈ విధంగా గీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనం మన మెథడ్ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్. మనకి ఏ స్కేల్ అవసరం లేకుండా బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసుకునే మెథడ్ ఇది. ఎవరికైనా వచ్చేస్తుంది. కేవలం ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్ వరకు రౌండ్ చేయలేమో, మనం ఎన్ని ముగ్గులు వేయట్లేదు, ఇది ఒక లెక్కన మనకి. సో మనకి రౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇది నెక్. నెక్స్ట్ చంక కొలత గురించి చెప్తాం చూడండి. చంక ఏ విధంగా తీసుకోవాలి అంటే నార్మల్గా ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైనా చంక డౌన్ వచ్చేసి మనకి ఐదు నుండి ఆరున్నర ఇంచులు అయితే ఉంటుంది. ఎంత ఉంటుంది? ఐదు నుండి ఆరున్నర. ఎవరికి అంటే ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా. మరి ఇక్కడ ఎంత ఉంటుంది చెప్పండి? ఇక్కడ మనం ముప్పై రెండు చెస్ట్ బ్లౌజ్, మరి ఇక్కడ ఎంత ఉంటుంది అక్కయ్య అంటే నేనైతే అట్లా చెప్పను, నాకు తెలియదు కూడా. నాకని కాదు, ఎవరైనా మంచిగా పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ టైలర్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా బండ గుర్తులు అయితే చెప్పరు. ఈ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాం కదా, చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంత నేను మార్కింగ్ చేసుకున్నాను, ఐదున్నర మార్కింగ్ పెట్టేసినాను. ఐదున్నర మార్కింగ్ పెట్టేసి ఇగోండి గీత గీసుకున్నాం కదా, ఈ మూల దగ్గర నుండి మళ్ళీ ఒక లైన్ అయితే తీసుకుందాం.
సో ఇక్కడ లైన్ తీసేసుకొని ఇక్కడ నెక్ అనేది డీప్ ఉంది కదా, ఈ నెక్ అనేది డీప్ ఉన్నప్పుడు ఈ మూల దగ్గర నుండి వన్ పావించు తీసేసుకొని ఇలా రౌండ్ అయితే చేసుకుందాం. ఓకే, సో ఇది ఎలా వస్తుంది అంటే నార్మల్గా మీరు ఒకటికి రెండు సార్లు మార్కింగ్ చేసిండ్రు అనుకోండి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ కొలత ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుందాం. పైనుండి చెక్ చేస్తున్నాను, ఎందుకు అనేది చెప్తాను. సో ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? పావు తక్కువ ఎనిమిది ఇంచులు. ఇది మనకి పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఓకే, మరి కొలత బ్లౌజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. మరి కొలత బ్లౌజ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు భుజం దగ్గర నుండి ఇక్కడ నుండి చేతులు అతికేసినాం కదా, ఇక్కడ వరకు తీసుకోవాలి. సో ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? ఎనిమిది ఇంచులు అయితే వచ్చేసింది. ఇది ఎనిమిది ఇంచులు ఉంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది? పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇది ఉన్న కొలత బ్లౌజ్ ఉంది మ్యాచ్ అయినా కాలేదు. డిఫరెన్స్ ఎంత ఉంది? రెండు పాయింట్లు ఉంది. అప్పుడు మనం ఏమనుకుంటాం, సరే రెండే పాయింట్లు కదా ఏమవుతుంది, కుట్టులు అడ్జస్ట్ అవుతుంది అని అనుకుంటాం. అట్లా అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఈ చెస్ట్ కొలతకి ఈ చంక కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. నేను చెప్తాను రెండు టిప్స్లో ఇదొక ఫస్ట్ టిప్. ఏంటది? ఈ చెస్ట్ కొలతకి చంక కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. ఇప్పుడు మ్యాచ్ అయిందా? కాలేదు. అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, మనం మార్కింగ్ చేసింది దానికంటే ఎక్కువ ఉంది. సో అప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం కిందికి డౌన్ చేసుకోండి. కిందికి డౌన్ చేసినాం కదా, కిందికి డౌన్ చేసి సేమ్ ఇంతకుముందు ఏ విధంగా అయితే మార్కింగ్ చేసినామో మూలకి వన్ పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా మళ్ళీ మార్కింగ్ పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్నప్పుడు మళ్ళీ ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోండి. చూడండి ఇప్పుడు ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ పింక్తో రాస్తున్నాను చూడండి, ఇది ఎంత వచ్చింది? ఇది ఎనిమిది ఇంచులు వచ్చింది. కొలత బ్లౌజ్ది ఎనిమిది ఇంచులు వచ్చింది. అప్పుడు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా? ఇప్పుడు చంక డౌన్ ఎంతనో ఒకసారి చెక్ చేసుకుందాం. సో చంక డౌన్ ఎంత ఉంది ఇప్పుడు? పావు తక్కువ ఆరు ఇంచులు అయితే ఉంది. ఈ విధంగా చంక డౌన్ తీసుకోవాలి. సో నా మెథడ్లో ఈ విధంగా కనుక మీరు ఫస్ట్ టిప్ ఫాలో అయినరు అనుకోండి, ఈ చంక భాగంలో ముడతలు రావు, చెస్ట్ అనేది గుంజినట్టుగా లాగినట్టుగా రాదు. నార్మల్గా చేతి యొక్క కింది భాగంలో మీకు ఏమొస్తుంది? గుంజినట్టు వస్తుంది, అవునా? గుంజినట్టు రాదు, లూజ్ కూడా రాదు. సో అప్పుడు ఏమవుతుంది మనకి ఇక్కడ ముడతలు వచ్చే ఛాన్సెస్ అస్సలు ఉండవు. ఈ విధంగా ఫాలో అవ్వండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ ఫస్ట్ టిప్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ పైనుండి ఎందుకు గొలుచుకున్నాం అకే, ఇక్కడ నుండి కదా గొలుచుకోవాల్సిందంటే మనం ఎక్కడ గొలిచినాం కొలత బ్లౌజ్కి? ఇక్కడ గొలుచుకున్నాం. యాక్చువల్గా అయితే లోపల సైడ్ కొలవాలి, ఇక్కడ కొసకి ఖర్చు ఉంటుంది కదా, అందుకోసమే ఇటు సైడ్ గొలుచుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అనుకుంటే ఇలా కొంచెం క్రాస్లా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కూడా నెక్స్ట్ భుజాలు జారుతాయి అంటే అస్సలు జారవు. తర్వాత ఏంటి, ఇక్కడ వెనకాల డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది నీ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే మూడు మూడున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఉండే విధంగా మనం వెనకాల బ్లౌజ్ డాట్ కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇట్లా లేచే ప్రాబ్లం ఉంటాయి కదా, అలా లేవ్వకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఏంటి, ఇటు సైడ్కి ముడతలు వస్తాయి కొందరికి. సో సైడ్కి ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి. సో మరి బ్లౌజ్ కుదురుతుందా అంటే ఖచ్చితంగా సూపర్గా కుదురుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి చంక భాగంలో ఇక్కడ కొందరికి ముడతలు వస్తాయి, ఇక్కడ కూడా ఇట్లా లైన్స్ లైన్స్ ముడతలు వస్తాయి, ఇక్కడ కూడా కొందరికి ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది సూపర్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా కట్ చేసుకుంటే. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయదు ఎప్పుడు కూడా. హ్యాండ్స్ కట్ చేసినాక ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. సో హ్యాండ్స్ ఎక్కడ కట్ చేయాలి అంటే ఇటు సైడ్ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం చూడండి. సో ఇప్పుడు నేను మీకు రెండో టిప్ చెప్తాను కదా, అది ఇక్కడ చెప్తాను. అదే విధంగా ఈ హ్యాండ్స్ కట్ ఈ హ్యాండ్స్ కట్ చేయాలి అంటే మనకి వెనకాల భాగం నుండి ఒక కొలత గుర్తుపెట్టుకొని రండి. ఇక్కడ నుండి ఈ చంక కొలత ఎంత ఉంది, ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత ఎనిమిది ఇంచులు ఉంది. సో అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది ఎన్ని వరుసలు ఉంది, రెండు వరుసలు ఉంది. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత నేను ఫ్యాబ్రిక్ అనేది చూడండి ఎక్కడి వరకు ఫోల్డ్ చేస్తున్నానో ఇక్కడ వరకు ఫోల్డ్ చేస్తున్నాను, ఇక్కడ కార్నర్ వరకు ఫోల్డ్ చేయట్లేదు. ఎందుకు మరి ఆ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను చెప్పండి అంటే చెప్తాను. ఇది మార్కింగ్ చేసుడు అయిపోయిన తర్వాత చెప్తాను చూడండి, దానికి ఒక రీజన్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ కింద ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఎందుకు అంటే కరెక్ట్గా లేదు కాబట్టి. నెక్స్ట్ ఏంటి, కిందికి ఒక పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు రావాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా, ఇక్కడ భుజం దగ్గర నుండి భుజం దగ్గర కుట్టుంది కదా, ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా తీసుకోవాలి పొడుగు. ఇక్కడ నాకైతే పది ఇంచుల హ్యాండ్స్ అయితే కావాలి, సారీ తొమ్మిదిన్నర ఇంచుల హ్యాండ్స్. చూడండి తొమ్మిదిన్నరకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. దీనికి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అంటే పది ఇంచుల హ్యాండ్స్ తీసుకున్న తర్వాత మోచేతి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల సగం ఎంత, నాలుగున్నర ఇంచులు మార్కింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవేం చేతులు, మోచేతి వరకు ఉన్న చేతులు. సో మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచుల డౌన్ అయితే తీసుకుంటా నేను. ఓకే, ఈ విధంగా ఇది ఏమంటున్నాం, హ్యాండ్ యొక్క డౌన్ అన్న. ఓకే, ఈ హ్యాండ్స్ ఎక్కడ అతికేస్తాం, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకకి అతికేస్తాం, అవునా? బ్లౌజ్ యొక్క చంక భాగంలో అతికేస్తాం. ఈ చంక కొలత ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. ఇంతకుముందు గుర్తుపెట్టుకోమనలే ఆ కొలత ఎనిమిది ఇంచులు అనేది ఇప్పుడు పొడుగు లైన్ పైన పెట్టాలి. ఓకే, ఇది వచ్చేసి ఈ లైన్ పైన తీసుకోవాలి. టేప్ అనేది ఇట్లా స్ట్రైట్గా ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది వచ్చేసి ఫిట్టింగ్. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఈ ఎల్బో హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఇట్లా స్ట్రైట్ లైన్ పైన కుట్టొద్దు, ఎప్పుడు కూడా కొంచెం కరువు లాగా రౌండ్గా కుట్ట కుట్టేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ రెండున్నర ఇంచులు రెండించులకి మార్కింగ్ తీసేసుకొని ఈ రెండించుల వరకు స్ట్రైట్గా ఉంది కదా, కొంచెం రౌండ్ వేసుకుంటున్నాను అంతే. రౌండ్ రౌండ్ వేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్ కర్వ్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్, అవునా కాదా? అవునని చెప్తారు, అవునా? నెక్స్ట్ ఇప్పుడు దీనికి హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం ఇక్కడ ఒకటి ఫాలో అవ్వాలి. అదేంటి అంటే ఇక ఇది ఫిట్టింగ్ కదా, ఇది వచ్చేసి ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకొని మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది middle. Okay, middle point marking చేసుకున్న తర్వాత నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా చెక్ చేసుకోవాలి. సో నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి, నడుము కొలత ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచు, నడుము కొలత ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇదేంటి చంకలోతు. ఎందుకు తీయాలి, ఎక్కడ తీయాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం చంకలోతు అనేది తీయాలి, రైట్? ఎందుకంటే ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ ప్లేస్లో తీయద్దు, అదేవిధంగా ఈ ఫిట్టింగ్ దగ్గర నుండి ఇటు సైడ్ తీయద్దు, కేవలం ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే మనం చంకలోతు అనేది తీయాలి. తీసింది ఎటు సైడ్ ఉండాలి? Front part side. తీయంది ఎటు సైడ్ కుట్టాలి? వెనకాల భాగం సైడ్. ఓకే, మరి క్లాత్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసిండ్రు అంటే నార్మల్గా ఇట్లా ఫోల్డ్ చేసి కట్ చేసినాం అనుకోండి, మనకు నాలుగు దిక్కులు అతుకులు అయినవి పడతాయి. ఒకవేళ ఇట్లా కట్ చేస్తే మనకి ఏంటి, కేవలం రెండు దిక్కులనే అతుకులు పడతాయి. కటింగ్ ఈజీగా ఉంటుంది, స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, అదేవిధంగా మనకి నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా కనబడుతుంది. అందుకోసమే ఈ విధంగా హ్యాండ్స్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ మీకు ఇక్కడ ఒకటి చెప్తా అన్నా కదా సెకండ్ టిప్. ఆ సెకండ్ టిప్ ఏంటి అంటే ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల, ఒక నిమిషం, అక్కడ హ్యాండ్స్ దగ్గర ఒక పాయింట్ చెప్తా అన్నా కదా, అదేంటి అంటే ఫస్ట్ మనం ఈ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ కోసం నేను ఇక్కడ సేమ్ పేపర్ పైన కట్ చేసిన చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది కూడా ఫిట్టింగ్. ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇది ఖర్చు మార్క్. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని నేను అక్కడ చెప్తాను. సో ఇది ఇప్పుడు అక్కడ మార్కింగ్ పెట్టుకున్న వెనకాల పార్ట్, ఇవి వచ్చేసి మనం హ్యాండ్స్ కదా. ఇప్పుడు నేను మీకు చెప్పాల్సిన సెకండ్ టిప్, ఫస్ట్ టిప్ ఏం చెప్పినాను, చెస్ట్ కొలతకి చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి అని చెప్పినాను. ఇప్పుడు మనం చెప్పే సెకండ్ టిప్ ఏంటి అంటే, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కదా, ఇగోండి ఈ పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టుకుపోతే ఇప్పుడు ఈ చంక దగ్గర చేతులు అతికేసేటప్పుడు చూడండి, ఇదిగోండి పైన హాఫ్ ఇంచ్ వదిలేసినాను. ఎందుకోసం అంటే ఇది కుట్టుకుపోతుంది కాబట్టి. ఇప్పుడు ఈ చంక కొలత ఈ ఫిట్టింగ్ దగ్గరికి కరెక్ట్గా రావాలి. చూడండి చూడండి నా హ్యాండ్స్ కనుక మీకు కొంచెం డిస్టర్బ్ అయితే కొంచెం ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటూ చూడండి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఇదిగోండి ఇలా పెట్టేసుకోండి.
కొంచెం దగ్గర దగ్గరికి పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా వచ్చినప్పుడు ఏంటి, కొంచెం డిఫరెన్స్ అనేది వచ్చింది ఇక్కడ. ఇది ఎందుకోసం అంటే ఇది పేపర్ కాబట్టి, లేదు క్లాత్ అనుకోండి, ఈ కొలత అనేది ఈ హ్యాండ్ యొక్క చంక కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే మనకి ఎక్కడ కూడా ముడతలు వచ్చే ఛాన్సెస్ కానీ లూజ్ అయ్యే ఛాన్సెస్ కానీ ఉండవు. అదేవిధంగా మళ్ళీ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఏంటి, ఇలా కరెక్ట్గా స్ట్రైట్ లైన్ అయితే వచ్చేస్తుంది. సో సైడ్ జాయింట్స్ కూడా ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా మీరు సెకండ్ టిప్ ఫాలో అయిన అనుకోండి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి. నెక్స్ట్ సారీ ఇది బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ గురించి. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది వెనకాల భాగం ఇటు side right hand side cut చేసుకున్నాం కదా, ఈ క్లాత్ అనేది ఇలా తిప్పేసుకోండి. సో ఈ విధంగా తిప్పడం వల్ల ఈ ఓపెన్ పార్ట్ అనేది మన సైడ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఓపెన్ పార్ట్ మన సైడ్ వచ్చినప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ కదా. ఈ విధంగా మనకి ఎక్కడ అడ్జస్ట్ అయ్యే విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ ఈ ప్లేస్లో ఎక్కడైనా అడ్జస్ట్ కావట్లేదు, ఇదిగోండి ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఇక్కడ అడ్జస్ట్ కావట్లేదు అనుకున్నప్పుడు ఏంటి అంటే అతుకులు అయితే పడతాయి, లేదు అంటే అడ్జస్ట్ అయ్యే విధంగా మనం అటు ఇటు జరుపుకోవాలి. సో ఇక్కడ మనకైతే అడ్జస్ట్ అవుతుంది. ఓకే, ఈ ప్లేస్లో అడ్జస్ట్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకుందాం దీనికి. ఇక్కడ చూడండి సే ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా మనం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మన ఫిట్టింగ్, ఇది వచ్చేసి సైడ్ జాయింట్స్. ఈ విధంగా తీసుకున్న తర్వాత సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత ఉన్నది అని చెక్ చేసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ కోసం ఏ విధంగా తీసుకోవాలి, కొలత బ్లౌజ్ కరెక్ట్గానే ఉంది అనుకోండి, ఈ కింది లైన్ దగ్గర నుండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఒకవేళ మీరు కాజా పట్టి సైడ్ తీసుకున్నారనుకోండి, ఈ కాజా స్టిచ్ చేస్తాం చూడండి, ఇక్కడ చేత్తో కుట్టిన కాజా ఉంటుందా, ఇక్కడ వరకు ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ హుక్స్ పట్టి అనుకోండి, ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసుకోవాలి. హుక్స్ పట్టి అయితే ఇక్కడ వరకు తీసుకోవాలి, కాజా అయితే ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే కాజా పట్టి అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తాం కాబట్టి. చూసారా, ఇక్కడ చేతితో కుట్టిన కాజా అనేది ఈ లైన్ పైనకి వచ్చే విధంగా తీసుకోండి. ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి, ఎందుకు అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసిన తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావించు తీసుకోండి. పావించు తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఫాలో అయితే మనకి ఫ్రంట్ పార్ట్ రౌండ్గా వస్తుంది. నెక్స్ట్ ఏంటి, సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఇది వచ్చేసి మనకి చంక భాగం, అవునా? సో ఈ చంక భాగంలో ఏం చేయాలి అంటే లోతు అనేది తీయాలి. మరి ఎందుకు తీయాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఈ ప్లేస్లో మనం లోతు అనేది తీసుకోవాలి.
సో ఈ విధంగా తీయడం వల్ల మనకి ముడతలు అనేవి అస్సలు రావు. తీస్తున్నాం కదా అనేసి ఇక్కడ మనం ఫిట్టింగ్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ దగ్గర తీయద్దు, అదేవిధంగా ఈ పైన కూడా తీయద్దు. ఇవి మనం చేయాల్సిన ఫ్రంట్ పార్ట్లో రెండు పాయింట్స్. నెక్స్ట్ ఇక్కడ గుర్తు పెట్టేసుకోండి, ఇది కింది లైన్ ఉంది కదా, ఏ సైజు బ్లౌజ్కైనా ఇక్కడ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఎవరికి ఏ సైజ్ అయినా చిన్న పిల్లల దగ్గర నుండి మీరు పెద్దవాళ్ళకి ఎవరికైనా కుట్టుకోండి, రెండు ఇంచులు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో నడుము కొలత ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ఈ లాస్ట్ హుక్స్ లాస్ట్ కాజా ఉంటుంది కదా, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్నప్పుడు ఇక్కడ కొలత ఎంత వచ్చిందంటే ఇరవై తొమ్మిది ఇంచుల నడుము సైజు వచ్చేసింది. నడుము సైజు ఇరవై తొమ్మిది ఇంచులు. సో అప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ ఎంత ఉంది ఇరవై తొమ్మిది, ముప్పై కంటే తక్కువ ఉంది కదా, ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసుకోండి ఈ విధంగా. ఓకే, ఇలా తీసుకున్న తర్వాత ఇటు హుక్స్ కాజా పట్టీ కదా, ఈ హుక్స్ కాజా పట్టీ కోసం ఇక్కడ నుండి వన్ ఇంచు, ఇక్కడ నుండి ఇటు సైడ్కి హాఫ్ ఇంచు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఏ సైజు బ్లౌజ్కైనా మెయిన్ డాట్ అనేది ఏ విధంగా సెట్ చేసుకోవాలి అంటే ఈ మెయిన్ డాట్ కుదిరింది అనుకోండి ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. సో ఈ మెయిన్ డాట్ కోసం ఈ హుక్స్ కాజా పట్టీ దగ్గర నుండి రెండున్నర ఇంచులు తీసుకోండి. నెక్స్ట్ నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు తీసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది ఇరవై తొమ్మిది. సో ఎంత తీసుకోవాలి రెండున్నర తీసుకోండి. రెండున్నర తీసేసుకొని మధ్యలోకి మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ డాట్స్ అనేవి స్కేల్తో కలిపేస్తున్నాను చూడండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఈ మిడిల్ ప్లేస్ ఉంది కదా, దీన్ని కొంచెం ఇట్లా రౌండ్ అయితే చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇదేంటి మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని కొందరు అంటారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. పావించి ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్లా కలిపేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు, పావించి తీసుకోండి. అదేవిధంగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. సో అప్పుడే ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ కానీ ముప్పై కంటే నడుము సైజు ముప్పై కంటే తక్కువ ఉంటే హాఫ్, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు అట్లా తీసేసుకొని స్కేల్తో ఇట్లా కలిపేసుకోవాలి. ఓకేనా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మీకు ఏం కావాలి, మెయిన్ డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేయాలి అనేది కావాలి, అవునా? సో డాట్స్ మార్కింగ్ చేయాలి అంటే ఇప్పుడు ఇది ఎంత డిస్టెన్స్లో ఉంది, పాదొక నాలుగు ఇంచులు. సేమ్ అదే పాదొక నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఇలా. ఎందుకోసం అంటే ఇట్లా స్ట్రైట్గా రావడానికి అంతే. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే తీసుకోండి.
డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ డాట్ రావాలి కదా, సెకండ్ డాట్ ఏ విధంగా వస్తుంది అంటే పైన పావించి కుట్టు కోసం వదిలేసి ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి మార్కింగ్ పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి, సేమ్ రెండున్నర రెండు పావు తీసేసుకొని పావు పావించు తీసేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఎక్కువ తీసుకుంటామంటే ఆ విధంగా అయితే తీసుకోవద్దు. నెక్స్ట్ ఏంటిది, థర్డ్ డాట్. థర్డ్ డాట్ ఏ విధంగా ఇక్కడ కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా ఇట్లా మూల అనేది వస్తుంది. ఆ మూల దగ్గర third <coughs> sorry third dot stitch చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఫోర్త్ డాట్. ఈ ఫోర్త్ డాట్ అనేది మనకి ఆప్షనల్. ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి షేప్ అనేది రౌండ్గా రావాలి అనుకుంటే కొంచెం ప్లేసెస్ అనేవి రౌండ్గా పెట్టుకోండి, అంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, రౌండ్గా వస్తుంది. లేదు మీకు షార్ప్గా రావాలి అంటే కొన్ని దగ్గర దగ్గరికి పెట్టేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా షార్ప్గా వచ్చే విధంగా ఉండాలంటే దగ్గర దగ్గరికి జరిపేసుకోండి, అప్పుడు మీకు షార్ప్గా వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇంకేమైనా మిస్ అయినామా ఇక్కడ? ఎక్కడైతే ఏం మిస్ కాలేదు. సో ఇదైతే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చింది అనుకోండి తప్పకుండా ఒక లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.